హాయ్ ఫ్రెండ్స్, బీర్ బసెప్స్ ఇక్కడ. మొదటి రాశి మేషరాశి గురించి మాట్లాడుకుందాం. మేషరాశి వాళ్ళు వాళ్ళ ధైర్యానికి ప్రసిద్ధి. వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉంటారు. వాళ్ళు సహజ నాయకులు. అది యూట్యూబ్లో రాణించే వ్యక్తిలాగా అనిపిస్తుందా? ఖచ్చితంగా. మేషరాశి వాళ్ళు వాళ్ళ జీవితాలకు దోవ చూపే దర్శకులాంటి వాళ్ళు. ఏదైనా జరగాలని వాళ్ళు వేచి చూడరు, వాళ్లే జరిపిస్తారు. ఏ ఉత్సాహం మరియు చురుకుదనం యూట్యూబ్కి చాలా అవసరం. ఆలోచించండి, you channel ప్రారంభించడానికి చాలా ధైర్యం అవసరం. మీరు ప్రపంచం మొత్తం చూసేలా మిమ్మల్ని మీరు చూపిస్తున్నారు. కానీ మేష రాశి వాళ్ళు సవాలుకు భయపడరు. వాళ్ళు దాన్ని స్వీకరిస్తారు. మేష రాశి వారి గురించి అందరికీ నచ్చే విషయం ఏమిటంటే వారికి భయం ఉండదు. వాళ్ళు ఎలా ఉన్నా వాళ్ళుగానే ఉంటారు. దీనివల్ల వాళ్ళు కెమెరా ముందు చాలా సహజంగా ఉంటారు. నిజమైన వ్యక్తులతో కనెక్ట్ అవ్వడానికి ప్రజలు యూట్యూబ్ చూస్తారు మరియు మేష రాశి వాళ్ళు అలాంటి వాళ్లే. నవ్వకుండా ఉండటానికి ప్రయత్నించే ఛాలెంజ్లో పాల్గొంటున్న మేష రాశి వ్యక్తిని ఊహించుకోండి. వాళ్ళు పూర్తిగా లీనమైపోతారు. ఎలాంటి సంకోచం లేకుండా పూర్తిగా సరదాగా ఉంటారు. అలాంటి ఉత్సాహం ప్రేక్షకులను ఆకర్షిస్తుంది మరియు వారిని అలరిస్తుంది. అది వ్లాగ్ అయినా, గేమింగ్ స్ట్రీమ్ అయినా లేదా మేకప్ ట్యుటోరియల్ అయినా మేష రాశి వాళ్ళు తమ ఉత్తమ ప్రతిభను చూపిస్తారు. వారు కొత్త విషయాలు ప్రయత్నించడానికి, తప్పులు చేయడానికి మరియు ముఖ్యంగా వాటిని చేస్తున్నప్పుడు ఆనందించడానికి భయపడరు. ఇప్పుడు శక్తి గురించి మాట్లాడుకుందాం. మేష రాశి వారి దగ్గర సమశక్తిగా ఉంటుంది. వాళ్ళు మీ యూట్యూబ్ ఫీడ్కి ఎనర్జీ డ్రింక్ లాంటి వాళ్ళు. వాళ్ళ ఉత్సాహం అంటువ్యాధి లాంటిది. అది స్క్రీన్ నుండి దూకి మీరు వాళ్ళ ప్రపంచంలోకి లాక్కు వచ్చేస్తుంది. వేగవంతమైన ప్రయాణ్ వ్లాగ్ గురించి ఆలోచించండి. ఆ సాహసయాత్రకు మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి శక్తివంతమైన మేష రాశి వ్యక్తి కంటే బెటర్ ఎవరు? వాళ్ళు మిమ్మల్ని రద్దీగా ఉండే మార్కెట్ను చూపిస్తారు, పర్వతాలు ఎక్కించి కొత్త రకాల ఆహారాలు తినిపిస్తారు. అన్నీ వాళ్ళ ముఖంలో చిరునవ్వుతో చేస్తారు. వాళ్ళ శక్తి కష్టపడి పనిచేసే తత్వాన్ని కూడా సూచిస్తుంది. మేష రాశి వాళ్ళు తమ ప్రాజెక్టుల పట్ల చాలా శ్రద్ధగా ఉంటారు మరియు వాటిని అద్భుతంగా చేయడానికి ఎంత సమయమైనా వెచ్చిస్తారు. ఆ అంకితభావం వాళ్ళ కంటెంట్ నాణ్యతలో కనిపిస్తుంది. నాలుగవ విభాగం సృష్టించడానికి మరియు ప్రేరేపించడానికి జన్మించారు. మేష రాశి వాళ్ళు సహజ సృజనాత్మకత కలిగి ఉంటారు. వాళ్ళు ప్రపంచాన్ని భిన్నంగా చూస్తారు. వాళ్ళు కొత్త ఆలోచనలతో నిండి ఉంటారు. ఎల్లప్పుడూ సృజనాత్మకంగా ఆలోచిస్తారు. దీనివల్ల వాళ్ళు అద్భుతమైన కంటెంట్ సృష్టికర్తలు అవుతారు. ఎల్లప్పుడూ కొత్త మరియు ఉత్తేజకరమైన ఆలోచనలతో ముందుకు వస్తారు.
ఒక మేష్ రాశి వ్యక్తి ఒక డిఐవై ప్రాజెక్ట్ను డిజైన్ చేస్తున్నట్టు ఊహించుకోండి. వాళ్ళు సూచనలను అనుసరించరు. వాళ్ళు దానికి వాళ్ళ స్వంత ప్రత్యేకతను జోడిస్తారు. వాళ్ళు దాన్ని మరింత బోల్డ్గా, ప్రకాశవంతంగా మరియు ఉత్తేజకరంగా చేస్తారు. ఈ సృజనాత్మకత వాళ్ళు చేసే ప్రతి పనిలోనూ కనిపిస్తుంది. వాళ్ళ వీడియోలను ఎడిట్ చేసే విధానం నుండి వారు ఎంచుకునే అంశాల వరకు మేష్ రాశి వాళ్ళు ఎల్లప్పుడూ వారి కంటెంట్పై వారి స్వంత ముద్ర వేస్తారు. పదవ విభాగం, ఉత్సాహంతో నాయకత్వం వహించడం. చివరిగా నాయకత్వం గురించి మాట్లాడుకుందాం. మేష్ రాశి వాళ్ళు సహజ నాయకులు. వాళ్ళు నమ్మకంగా ఉంటారు, వాళ్ళు ప్రేరణిస్తారు మరియు ఒక లక్ష్యం కోసం ప్రజలను ఎలా సమీకరించాలో వారికి తెలుసు. యూట్యూబ్లో దీని అర్థం నమ్మకమైన మరియు చురుకైన అనుచరులను పెంచుకోవడం. మేష్ రాశి యూట్యూబర్లు మీకు ఎప్పుడూ లేని కూల్ అన్నయ్య లేదా అక్క లాంటి వారు. వాళ్ళు మీరు గౌరవించే వ్యక్తులు, మీరు మీ ఉత్తమంగా ఉండటానికి మిమ్మల్ని ప్రేరేపించే వ్యక్తులు. వాళ్ళు బలహీనంగా ఉండటానికి, వారి కష్టాలు మరియు విజయాలను పంచుకోవడానికి భయపడరు. మరియు అది వారిని చాలా సహజంగా చేస్తుంది. వాళ్ళు కేవలం వినోదాన్ని అందించేవారు కాదు. వాళ్ళు స్నేహితులు, గురువులు మరియు ఆదర్శప్రాయులు. మీరు మీ మనసు పెడితే ఏదైనా సాధ్యమవుతుందని మీకు చూపించేవారు వీరే. అంతే, మేష్ రాశి వారు వాళ్ళ ధైర్యం, శక్తి, సృజనాత్మక మరియు నాయకత్వంతో యూట్యూబ్ స్టార్స్ అవ్వడానికి అన్ని లక్షణాలను కలిగి ఉంటారు. వాళ్ళు ఎవరికీ భయపడకుండా తమను తాము నిరూపించుకుంటారు మరియు ఇతరులను కూడా అలాగే చేయడానికి ప్రేరేపిస్తారు. మరియు అది వారిని చాలా అద్భుతంగా చేస్తుంది.